మీరు కూర్ంటా మీరు ఆపుతా అంటే మీరు ఆపకుంటే మీరు ఏంటో ఈ ట్రాక్టర్ ముందే కూర్చుంటే ఇప్పుడు ఏమైతే చూస్తాం కాన్స్టిక్వెన్సెస్ ఏమైనా సరే నేను చూసుకుంటాను నా ఎమ్మెల్యే పదమైనా అయినా సరే కూర్చుంటే ఇప్పుడు నేను మీరు ఇవ్వకుంటే నా మాట మర్యాదగా లేదుగా మీరు ఎడికైనా బతుకనీకి వచ్చి మీరు మమ్మల్ని బతులో కూడా చేస్తున్నారు హైదరాబాద్ ఏదన్నా కానీ మీరు ఇప్పుడు మాకు నోటీస్ లేకుండా ఎట్లా చేస్తారు మీరు మా ఏరియాలో ఏదన్నా కానీ మా ఎమ్మెల్యేకి మాకు నోటీస్ లేకుండా ఎట్లా చేస్తారు మీరు మీరు ఆపండి మీరు ఆపకుంటే నేను ఆ బండి ముంగళ కూర్చుంటా మీరు బండి ముంగళ కూర్చోవాలన్నా ఆపుతారా అట్లాసు వంద ఉన్నాయి నేను చూపిస్తాను ఎంబడి రాండి మీకు పెద్ద పెద్ద కాంప్లెక్స్ ఉన్నాయి అవి గులగొట్టండి ముందు ఏం చేస్తా అవి చేసినాక చేద్దాం మీరు వీడు ఆపండి మీరు వీడు ఆపకుంటే మాత్రం నేను లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ చూడండి చేస్తాను నేను ఇష్టం మీ ఇష్టం నేను చెప్పేస్తున్నాము మీరు ఇష్టం వచ్చినట్టు చేసుకుంటే ఊరుకునేది లేదు ఇక్కడ మీరు మీ పని ఏం లేదండి మీ పని ఏముంది మున్సిపల్ పని వాడు చేసుకుంటాడు మీకెందుకు సార్ నేను చెప్తున్నా మీరు మీరు ఆపండి అంటారు రెండు రోజులు ఆపండి సీఎం గారు వచ్చినాక నేను మాట్లాడతాను అప్పటిదాకా ఆపండి మీరు ఏం లేదు ప్రపోజల్ ఏం లేదు నేను నేను అరే ఇంకా ముప్పై ఏళ్ళ నుంచి ఎమ్మెల్యే నాకు తెలియని ప్రాబ్లం ఏముంది మీకు చెప్పండి ఏదన్నా కానీ రెండు రోజులు ఆపండికి నీకేమవుతుంది ఇప్పుడు అంత అర్జెంట్ ఏముంది నీకు టూ డేస్ ఆపండి మీకు టూ డేస్ ఆపుతా నీకేం నాకు కష్టం అవుతుంది మీరు రెండు రోజులు ఆపండి తర్వాత నిర్ణయం చేస్తాం మేము మీరు ప్రెసేజ్ తీసుకుంటురా మీరు చెప్పండి మళ్ళీ మేము చెప్పినాక మళ్ళీ మాకంటే ప్రెస్సేజ్ మీకేముంటే చెప్పండి మేము పబ్లిక్ మనిషి మేము జవాబు చెప్పాలి పబ్లిక్ నేనేమంటున్నాను మీకు మీరు దయచేసి రెండు రోజులు ఆగండి అంటున్నాను మేము కాదు వాళ్ళు ఇష్టం వచ్చాడు కొడుతుండే ఇక్కడ ఫిజికల్లీ హ్యాండిక్యాప్ ర్యాంప్ ఉంది ఆ ర్యాంప్ కొడుతుడు ఎంత పోతాడు ఫిజికల్లీ హ్యాండిక్యాప్ లోపలికి మీరు రెండు రోజులు ఆపండి దయచేసి డోంట్ టేక్ ఇట్ ఎక్స్ప్రెస్ చేయండి ప్లీజ్